మరి ఆయన ఆరాధన పిల్లరా, నేరుగా మరి ఆరాధన అంటే నేరుగా ఆయనతో మాట్లాడే సమయం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించి మరి ఆయనతో నేరుగా మరి ఆయన మనకేమిచ్చి మరి ఉన్నాడో ఆ ఈవులను బట్టి మనం ఆయన్ని స్తుతించేవారుగా ఉండాలి పిల్లరా. మరి ఎందరికో లేని భాగ్యాన్ని మనకిచ్చాడు ఆయన. మరి అందుని బట్టి మనం ఆయన ఆరాధించేవారుగా ఉన్నాము. మరి మనం ప్రతిరోజు మన ప్రతి క్షణము ఈ గాలిని మరి ఆస్వాదిస్తున్నామంటే ఆయన ఇచ్చిన కృప మాత్రమే ప్రియులరా. మరి కరోనా టైంలో మరి అందరూ ధనవంతులు ఆక్సిజన్ మరి డబ్బుతో కొనుక్కున్నారు ప్రియులరా. మరి మనమైతే ఆయన ఇచ్చిన ఆక్సిజన్ని ఉచితంగా పొందాం ప్రియులరా. మరి అందును బట్టి మనం ఇలాగ నిలబడి ఉన్నామంటే ఆయన ఇచ్చిన ఉచిత కృప మాత్రమే. సృష్టి అంతటిని సృష్టించి మరి దాని మీద మనల్ని ఉంచి ఉన్నాడు. మరి ఆయనకి ఏమిచ్చి మనం రుణం తీర్చుకోగలం ప్రియులరా? మరి ఆయనకి స్తుతులకు పాత్రుడు ఆయన, స్తుతారుడు ఆయన. ప్రతి ఒక్కరు కూడా నోరు తెరిచి మరి ఆయన ఆరాధిందాం ప్రియులరా. ఎవరు కూడా మౌనంగా ఉండవద్దు. స్తుతులకు పాత్రుడైన, స్తుతారుడైన ఆయన గొప్ప దేవ, మహోన్నతుడు, మహాగణుడు, మీకే వందనాలు ప్రభా. స్తుతులకు పాత్రుడు ఆయన, స్తుతారుడు ఆయన. యేసయ్య అలనాడు ప్రభా యేసయ్య తండ్రి దగ్గర ఉండకోకుండా ప్రభా యేసయ్య ప్రభా తండ్రి మాట తీసుకుని ప్రభా యేసయ్య ప్రభా ఈ మానవులను ప్రభా రక్షించడానికి ప్రభా యేసయ్య ఇదిగో ప్రభా మా పాపాలన్నీ నీ భుజాన వేసుకుని ప్రభా మోయటానికి ప్రభా యేసయ్య నీవు వచ్చి ఉన్నావు ప్రభా. గొప్ప దేవ, మహోన్నతుడ, మహాగణుడా, నీకు వందనాలు ప్రభా. యేసయ్య ఇదిగో ప్రభా 33.5 సంవత్సరాలు ప్రభా మానవుడు ఎలా జీవించాలో ప్రభా మాకు నేర్పించేలా గొప్ప దేవ నీకు వందనాలు ప్రభా. 33.5 మరి సంవత్సరాలు ప్రభా, 3.5 సంవత్సరాలు మీ పరిచర్య ప్రభా యేసయ్య యేసయ్య ఇదిగో ప్రభా మరి నువ్వు చూపించావు నాయన, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇజ్రాయెల్ దేశంలో ప్రభా యేసయ్య అనేక ప్రాంతాల్లో ప్రభా యేసయ్య నువ్వు చూపిన కృపకై ప్రభా యేసయ్య, నువ్వు జరిగించిన మహోత్కార్యాలకై ప్రభా యేసయ్య మమ్మల్ని కనులారా చూడటానికి కృప చూపించవే, అందుకు బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. యేసయ్య పరిశుద్ధుడా నీకు వందనాలయ్యా, స్తుతులకు పాత్రుడా నీకు వందనాలయ్యా, స్తుతారుడా నీకు వందనాలయ్యా, మహోన్నతుడా నీకు వందనాలయ్యా, గొప్ప దేవా నీకు వందనాలయ్యా. అలనాడు ప్రభా యేసయ్య చనిపోయిన వారి నిమిత్తం లేపో ప్రభా, నీకు వందనాలు ప్రభా. యేసయ్య ప్రభా బానిసత్వంలో ప్రభా అలనాడు ప్రభా యేసయ్య మరి బానిసత్వంలో ఉండి నలిగిపోతున్న బిడ్డలను ప్రభా యేసయ్య నీ దాసుని ఎన్నుకుని ప్రభా యేసయ్య మరి ఈ దేశానికి తీసుకురావడానికి ప్రభా ఎంతో కృప చూపించావయ్యా. గొప్ప దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. రాకపోకల్లో ప్రభా యేసయ్య అనేక ఆటంకాలు వచ్చినప్పుడు ప్రభా యేసయ్య నువ్వు ప్రభా అనేక మహోత్కార్యాలు చేసావయ్యా. గొప్ప దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. పరిశుద్ధానికి వందనాలు, స్తుతులకు పాత్రుడానికి వందనాలు, స్తుతారుడానికి వందనాలు ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏమిచ్చి రుణం తీర్చను నా యేసయ్య, నీ ప్రేమకై నీ జాలికై అని పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు కొడుతూ ఉజ్జీవంగా పాడవలసిందిగా ప్రేమతో మనం చేస్తున్నాం. ఏమి ఇచ్చి రుణం తీర్చను నా యేసయ్యా, నీ ప్రేమకై నీ జాలికై. ఏమి ఇచ్చి రుణం తీర్చను నా యేసయ్యా, నీ ప్రేమకై నీ జాలికై. స్తుతి స్తోత్రమారాధన నా బ్రతుకంతా ఆలాపన. స్తుతి స్తోత్రమారాధన నా బ్రతుకంతా ఆలాపన. ఏమి రుణం తీర్చను నా యేసయ్యా, నీ ప్రేమకై నీ జాలికై, నీ ప్రేమకై నీ జాలికై. అవునయ్యా, ఏమిచ్చి రుణం తీర్చుకోగలను ప్రభా యేసయ్య? నువ్వు ఇచ్చిన యేసయ్య ప్రతి క్షణము ప్రభా యేసయ్య, నువ్వు ఇచ్చిన కాపుదలకు మేము ఏమిచ్చి రుణం తీర్చుకున్నాము ప్రభా యేసయ్య? నాలో ఉన్న ఊపిరి నీదేనయ్యా యేసయ్య. ఊపిరి లేకపోతే మేము ప్రభా యేసయ్య బ్రతకలేం కదా నాయన. గొప్ప దేవ, మహోన్నతుడా, యజమానుడా, దయాళుడా, నీకు సాగిలపడి నమస్కరించేదనయ్యా. పరిశుద్ధానికి వందనాలు ప్రభా. గ్లోరీ. నాలో ఉన్న ఊపిరి నీదేనయ్యా, నా రాకడ పోకడ ఎరిగిన వాడవు నీవే యేసయ్యా. నాలో ఉన్న ఊపిరి నీదేనయ్యా, నా రాకడ పోకడ ఎరిగిన వాడవు నీవే యేసయ్యా. యజమానుడా దయాళుడా, యజమానుడా దయాళుడా, సాగిల పడుదునయ్యా, నీకు సాగిల పడుదునయ్యా. స్తుతి స్తోత్రమారాధన నా బ్రతుకంతా ఆలాపన.
స్తుతి స్తోత్రం ఆరాధన, నా బ్రతుకంతా ఆలాపన. ఏమిచ్చి రుణం తీర్చను నా యేసయ్యా, నీ ప్రేమకై, నీ జాలికై, నీ ప్రేమకై, నీ జాలికై. అవును ప్రభా, ఏమిచ్చి రుణం తీర్చుకోగలను ప్రభా యేసయ్యా? నీవు లేక నేనెలా బ్రతకాలయ్యా? నా తల్లి తండ్రి నీవే నా మంచి యేసయ్యా. స్నేహితుడా, నా ప్రాణప్రియుడా, నమస్కరించేదనయ్యా, నీకు నమస్కరించేదనయ్యా. గ్లోరీ. నీవు లేక నేనేలా బ్రతకాలయ్యా? నా తల్లి తండ్రి నీవే నా మంచి యేసయ్యా. నీవు లేక నేనేలా బ్రతకాలయ్యా? నా తల్లి తండ్రి నీవే నా మంచి యేసయ్యా. స్నేహితుడా, నా ప్రాణ ప్రియుడా, స్నేహితుడా, నా ప్రాణ ప్రియుడా, నమస్కరించెదనయ్యా, నీకు నమస్కరించెదనయ్యా. స్తుతి స్తోత్రం ఆరాధన, నా బ్రతుకంతా ఆలాపన. స్తుతి స్తోత్రం ఆరాధన, నా బ్రతుకంతా ఆలాపన. ఏమిచ్చి రుణం తీర్చను నా యేసయ్యా, నీ ప్రేమకై, నీ జాలికై, నీ ప్రేమకై, నీ జాలికై. అవును ప్రభా, ఏది ఏమైనా నిన్ను విడువనయ్యా. పట్టు విడవక నీ అడుగుల జాడలో నడిచేదను. ఆత్మదేవ, నా ప్రాణనాథుడా, ఆరాధించేదనయ్యా, నిన్ను ఆరాధించేదనయ్యా. పరిశుద్ధానికి వందనాలు ప్రభా. అవునయ్యా, ఆత్మదేవ నీకు వందనాలు ప్రభా, వందనాలయ్యా. నీ ఆత్మను యేసయ్యా మా మధ్యలో ఉంచినందుకు మీకు వందనాలు ప్రభా. హల్లెలూయా, thank you lord.
ఏది ఏమైనా నిన్ను విడువానయ్యా, పట్టు విడువకని అడుగుల జాడల నడిచెదను. ఏది ఏమైనా నిన్ను విడువానయ్యా, పట్టు విడువకని అడుగుల జాడల నడిచెదను. ఆత్మదేవా నా ప్రాణనాథుడా, ఆత్మదేవా నా ప్రాణనాథుడా, ఆరాధించెదనయ్యా, నిన్ను ఆరాధించెదనయ్యా. స్తుతి స్తోత్రం ఆరాధన నా బ్రతుకంతా ఆలాపన. స్తుతి స్తోత్రం ఆరాధన నా బ్రతుకంతా ఆలాపన. ఏమి రుణం తీర్చను నా యేసయ్యా, నీ ప్రేమకై నీ జాలికై, నీ ప్రేమకై నీ జాలికై. స్తుతి స్తోత్రం ఆరాధన నా బ్రతుకంతా ఆలాపన. స్తుతి స్తోత్రం ఆరాధన నా బ్రతుకంతా ఆలాపన. ఏమి రుణం తీర్చను నా యేసయ్యా, నీ ప్రేమకై నీ జాలికై, నీ ప్రేమకై నీ జాలికై, నీ ప్రేమకై నీ జాలికై, నీ ప్రేమకై నీ జాలికై, నీ ప్రేమకై నీ జాలికై. అవును ప్రభా యేసయ్య, నువ్వు జాలి చూపిస్తున్న దేవుడు ప్రభా, నువ్వు ప్రేమ చూపిస్తున్న దేవుడు ప్రభా. యేసయ్య ఏమి రుణం తీర్చుకోగలను ప్రభా. యేసయ్య గొప్ప దేవ, మహోన్నతుడు, మహాగణుడు, నీకు వందనాలయ్యా. యేసయ్య నీ ఆవరణ ప్రభా ఇదిగో ప్రభా నీ సన్నిధిలో ఉంచావయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. యేసయ్య మా ఆరాధనలో నువ్వు ఉన్నావయ్యా, నడిపించిన దేవా నీకే వందనాలు ప్రభా. స్తుతులకు పాత్రుడవు, స్తుతారుడవు నాయన నువ్వు నాయన. యేసయ్య ఇదిగో ప్రభా, యేసయ్య ఎందరికో భాగ్యాన్ని మాకు ఇచ్చావు ప్రభా. యేసయ్య నిన్ను ఆరాధించుకునే భాగ్యం మాకు ఇచ్చావు ప్రభా. అందుకు బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధానికి వందనాలు, స్తుతులకు పాత్రుడానికి వందనాలు ప్రభా. అవునయ్యా ప్రభా, ఎందరికో లేని భాగ్యాన్ని మాకు కలుగజేసావయ్యా. ప్రేమ గల దేవా, జాలి గల దేవా, స్నేహితుడా, నీకే వందనాలు ప్రభా. వందనాలయ్యా, వందనాలయ్యా.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిపోస్తున్న మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభా. ఇదిగో ప్రభా, ఈ కార్యక్రమంలో ప్రభా యేసయ్య మొదటి నుంచి ప్రభా మీ యేసయ్య పాటల్లో మీరు ఉన్నారు నాయన. యేసయ్య సాక్ష్యాల్లో మీరు ఉన్నారు ప్రభా. యేసయ్య ఇదిగో ప్రభా ఆరాధనలో మీరు ఉన్నారు నాయన. యేసయ్య జరగబోయే కార్యక్రమం ప్రభా యేసయ్య మీ దాసులు నిలబెట్టుకుని ప్రభా మరి నాకు మాకు కావాల్సిన ఆత్మీయ ఆహారాన్ని వడ్డించడానికి కృపను చూపించండి ప్రభా. మీకు వందనాలు ప్రభా. జరగబోయే కార్యక్రమం అంతా ప్రభా మీ చేతులకు చెప్తున్నాం యేసయ్య. ఇదిగో ప్రభా ఈ ఆరాధన మీ పాదాల చెంత చేర్చుకుని ప్రభా ప్రతిఫలం దయచేస్తారని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని.